వరంగల్లో రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. గత రాత్రి జరిగినటువంటి యాక్సిడెంట్లో పెళ్లికి వెళ్ళొస్తున్నటువంటి స్నేహితులు నలుగురు బైక్ మీద వస్తుంటే ఒక ఇద్దరు ముందు రావడం జరిగింది. ఆ బండిని ఢీకొట్టడంతో అఖిల్, చైతన్య అనే ఇద్దరు అబ్బాయిలు కూడా అక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం డ్రంక్ అండ్ డ్రైవ్ అని చెప్తున్నారు. అలానే ఎవరైతే చనిపోయారో అఖిల్ వాళ్ళ ఇంట్లో రేపు వాళ్ళ చెల్లి పెళ్లి. అమ్మాయి జీవితంలో ముఖ్యమైన ఘట్టం పెళ్లి. పుట్టింటి తర్వాత, తల్లిదండ్రుల తర్వాత పుట్టింట్లో అందరికీ, ముఖ్యంగా ఆడపిల్లలకి ఎక్కువగా అండగా నిలిచేది, ధైర్యంగా ఉండేది అన్నయ్య. ఆ అన్నయ్య ఈరోజు చనిపోయాడు. ఆ అమ్మాయి పెళ్ళి రేపు. ఈరోజు ఆ పెళ్ళి ఆగిపోయింది. ఈరోజు ఆ అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేయాల్సింది, హల్దీతో అక్కడ పెళ్లి బాజాలతో అక్కడ ఆ ఇల్లు కలకల్లాడాల్సింది. అలాంటిది ఇప్పుడు చావు, మృత్యువుతో ఆ ఇల్లు అయితే కలపోయిందని చెప్పుకోవాలి. ఒక కుటుంబాన్ని నడిపేటువంటి అబ్బాయి ఈరోజు చనిపోయాడు. ఆ అమ్మాయి పెళ్లి కూతురు, ఎంతో అంగరంగ వైభవంగా చెల్లి పెళ్లి చేసి అత్తారింటి పంపుదాం అనుకున్న అబ్బాయి ఈరోజు కాటికెళ్ళిపోయాడు. అసలు ఏం జరిగింది, ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది, అసలు ఎక్కడికి వెళ్ళి వస్తుంటే జరిగింది ఏంటి, రేపు పెళ్ళి ఆగిపోయిన అమ్మాయి కానివ్వండి, తల్లిదండ్రులు అక్కడ రోధిస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎంజిఎం దగ్గర అందరూ కూడా, బంధువులు అందరూ కూడా రోదంతో ఏడుస్తూ ఇక్కడ ఎంజిఎం అయితే మారుమోగిపోతుందని చెప్పుకోవాలి వాళ్ళ ఏడుపులతో. మీరు చేసేటువంటి డ్రైవింగ్ వల్ల, నిర్లక్ష్యపు డ్రైవింగ్ వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఆ నిర్లక్ష్యం ఖరీదే ఒక నిండు ప్రాణాలు, రెండు నిండు ప్రాణాలు బలిగొనడం జరిగింది ఈరోజు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆ కుటుంబం వాళ్ళ బంధువులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అయితే ఆ పెళ్లి కూతురి బాధ కానివ్వండి, తల్లి బాధ కానీ వర్ణనాతీతం. రేపు పెళ్లి పెట్టుకొని ఈరోజు అన్నయ్య చనిపోవడం అనేది ఎంత దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటి అసలు ఇక మాటలు చెప్పుకోవడానికి లేదు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బిడ్డల్ని పోగొట్టుకున్న ఇద్దరి తల్లులు, ఆ కుటుంబాలు ఇక్కడ ఎంజిఎం మార్చరీలో రోధిస్తున్నాయి. పెళ్లి కూతురు ఇక్కడ పెళ్లి కూతురు సిద్ధమయ్యి పసుపు కుంకుమాన్ని పారాని అన్ని పూసి పెళ్లి కూతురుని చేసే సమయంలో పెళ్లి ఆగిపోయింది. సొంత అన్న ముత్తి ఒడిలోకి వెళ్ళిపోయాడు. పెళ్ళింట్లో బాజాలు మోగాల్సింది చావు ఏడుపులతో ఇప్పుడు అంతా కూడా శోకసంద్రంలో ఉన్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, తిని పెళ్లి కూతురు, ఈ పెళ్లి కూతురు వల్ల అమ్మ అంటే భిన్నంగా ఇక్కడ మనకి రెడ్డిపురంలో జరిగినటువంటి యాక్సిడెంట్లో ఇద్దరు కూడా అక్కడికక్కడే స్పాట్ డెడ్ అవ్వడం జరిగింది. పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్యతో పాటు తన స్నేహితుడు కూడా చనిపోవడం జరిగింది. అసలు ఇదంతా ఎలా జరిగింది, ఎక్కడికి వెళ్ళి వస్తుంటే జరిగింది, అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఎవరైనా ఉన్నారా, అసలు వీళ్ళకి ఎలా సమాచారం అందింది, వారి మాటలో తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అండ్ మీ కొడుకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
27 ఉంటాయి. 27, 27, 27.
27.
27.
అంటే ఎటు వెళ్ళి వస్తున్నాడు అసలు? అటెందుకు వెళ్ళాడు?
ఆఫీస్ పని మీద పోయిండు.
కొంచెం అసలు తల్లికి మాటలు కూడా వస్తలేవు, ఏడ్చి ఏడ్చి.
నా కొడుకు ఎట్లా చచ్చిండని చెప్పను నేను చచ్చిండు అనుకోనా చెప్పనా? నా కొడుకు నా కొడుకా, నేను ఏమని చెప్పనురా కొడుకా? ఓ అఖిలో, నిన్ను ఎట్ట మరవర్రా అయ్యే, నువ్వు చచ్చిన మంచిదే నా పాలన చల్లబడ్డది అయ్యా, నా మాట అత్తలేదురా అయ్యో, నువ్వు ఎక్కడో ఉన్నావు అనుకుంటున్నా కొడుకా, నేను చెప్పలేదా ఓ కొడుకా, ఓ నాకిలో, ఓ ఆకే, నువ్వు భీముడతోటి కొడుకురా అయ్యా, నా అయ్యా, ఓ అయ్యో, నా బలం నువ్వే అయ్యా, నా అయ్యో, నా ధైర్యం నువ్వే అయ్యా, ఓ అయ్యో, మేము బతికి కూడా వేస్టే అయ్యా, ఓ అయ్యో, మేము కూడా నీకు అలగడికి వస్తాం అయ్యా, ఓ అయ్యో, ఇద్దరు కొడుకు రాని అయ్యా, ఓ అయ్యో, నా బలమే వాడే అయ్యో, ఓ అయ్యో,
మీరు అట్లా అనకూడదమ్మా. ఇక్కడ మీ బిడ్డ ఉంది, మీరు అట్లా అనడం కరెక్ట్ కాదు. మీ బిడ్డలు అన్యాయం అయిపోతారు. చూస్తున్నారా తల్లి ఎంతగానో రోధిస్తుందో, నన్ను ఇలా లోకానికి పరిచయం చేస్తున్నావా అంటూ కూడా ఆమె ఏడవడం జరుగుతుంది. ఇక్కడ పెళ్లి కూతురు ఉంది, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నీ పేరు?
నాకున్నద బలము అయ్యో,
దివ్య దివ్య దివ్య.
దివ్య.
అయ్యో, అయ్యా,
మీ అన్నయ్య పేరు?
అఖిల్.
ఏం చదువుకున్నాడు మీ అన్నయ్య?
ఎంబీఏ.
ఎంబీఏ.
భోజనం అయ్యో,
జాబ్ చేస్తున్నాడా?
చేస్తుండు.
అయ్యా, నువ్వు ఆఫీసు పోయినావా అనుకోమా అయ్యో,
అంటే ఇక్కడే ఉంటాడా?
ఇక్కడ వరంగల్లోనే ఉంటాడు.
వరంగల్లోనే జాబ్ చేస్తున్నాడా?
ఆఫీసు పోయి చేస్తావా అనుకోమా అయ్యా, ఓ నా అయ్యో,
ఎన్ని సంవత్సరాలైంది జాబ్ చేయబట్టి?
3 ఇయర్స్ అవుతుంది.
ఓ అయ్యా,
అంటే ఎక్కడికి వెళ్ళి వస్తున్నాడు మీ అన్నయ్య?
అయ్యా,
ఆఫీస్ పని మీదనే వెళ్ళొస్తాడు. మ్యారేజ్కి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్కి ఎక్కడికో వెళ్ళి వస్తాడు. వాళ్ళ ఫ్రెండ్ను మా అన్నయ్య ఇద్దరు.
ఓ నా కొడుకు
మీ పెళ్ళి రేపా ఎల్లుండా?
రేపు సండే.
రేపు. రేపు.
ఓ అయ్యా,
అసలు ఇవాళ యాక్చువల్గా పెళ్లి కూతురుని చేయాలి ఈమెనే. చివరిసారిగా ఎప్పుడు మాట్లాడాడమ్మా మీ అన్నయ్య?
అయ్యో,
నిన్న మొన్న 2 రోజుల క్రితం మాట్లాడి. మా అన్న పెళ్లి బిజీలు ఉండి ఎక్కువ మాట్లాడలేదు.
ఏం చెయ్యము అయ్యా, ఓ రాకే,
అందరికీ చెప్పుకున్నాడు పెళ్ళి మా చెల్లె పెళ్ళి చేయాలి రావాలి అని. కానీ ఇట్లయితుందని అసలు అనుకోలేదు మేము.
ఏమని
నా పెళ్ళిలో అందరినీ చూద్దాం అనుకున్నాం కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంటే ఎట్లుండేది మీ అన్నయ్య? అంటే అన్న చెల్లెలు అంటే కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, కానీ అండగా ఉంటారు కదా. అంటే పెళ్ళి అమ్మ నాన్న తర్వాత నీకు అండగా నిలవాల్సింది అతనే.
మా అన్న మస్తు స్ట్రిక్ట్, మస్తు చూసుకుంటాడు మమ్మల్ని. అసలు ఒక్కరోజు కూడా ఇంట్లోకి నుంచి బయటికి వెళ్ళని ఏడు, బాగా చూసుకుంటాడు. మా అన్నయ్య మాకు ధైర్యం. మా అన్న లేకుంటే మేము ఉండలేము.
మీరు ఎంతమంది మొత్తం?
మేము ముగ్గురు, మా అన్న చిన్నాడు, నేనే చిన్న అందరికన్నా.
మరి మీ ఇద్దరు కాకుండా ఇంకెవరు?
మా పెద్దన్నయ్య ఉన్నాడు. మా పెద్దన్నయ్యకి ఏం తెలుస్తలేదు మా చిన్న నాకు అట్లా అయిందని. మా పెద్దన్న మా చిన్న బాగా క్లోజ్గా ఉంటారు. మా అన్న కొన్ని చేసిపోయిండు. మా అన్న నా పెళ్లి కానీ మహారాష్ట్ర బ్యాండ్ తెప్పించిండు. మా అన్నకి ఇట్లా అవుతుందని అనుకోలే, మా అన్నకు పెడతాం అనుకోలే బ్యాండ్ మేము. మా అన్నకు డీజే పెడతాం అనుకోలే, నా పెళ్ళికి పిలుస్తాడు అనుకున్నా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఇట్లా చూస్తాం అనుకోలేదు. మా ఫ్యామిలీని మా అన్న ప్రైవేట్గా ఉంచుతాడు, ఎక్కడ రివీల్ చేయలేదు మమ్మల్ని. మా అన్న బాగా స్ట్రిక్ట్ ఉంటాడు, మా అన్నకు తిరుగుతూ ఇష్టం ఉండదు అస్సలే. మా అన్న చాలా అంటే చాలా మంచోడు.
నీకు పెళ్లి చేశాను, నీకు పెళ్ళికి ఏదో ఒకటి పెడదామని అతను అనుకుని ఉంటాడు కదా, నీకేం పెడదాం అనుకున్నాడు?
చెప్పలే, చెప్పకుండా చేస్తాను అనుకున్నాడు.
నా పెళ్ళి మా చిన్న మా పెద్దన్నయ్య చేస్తారు ఇద్దరు. మా డాడీ మా అమ్మ ఏం లేదు, ఇద్దరు అన్నయ్యలే మొత్తం చూసుకుంటాను అన్నారు. నలుగురు అన్నలు, నలుగురు అన్నలకు నేను ఒక్కదాన్నే ఆడపిల్లను. ఎప్పుడైనా నలుగురు అన్నలు అని చెప్పుకున్నా, ఫస్ట్ టైం ముగ్గురు అన్నలు అని చెప్పుకోవాల్సి వస్తుంది.
చూస్తున్నారు కదా, తనకి నలుగురు అన్నలు ముగ్గురు అని చెప్పుకోవాల్సి వస్తుంది. నా పెళ్ళికి మహారాష్ట్ర బ్యాండ్ తీసుకొచ్చాడు, రేపొద్దున్న పెళ్ళి. ఈరోజు వాళ్ళ అన్నయ్య ముత్తి ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. వాళ్ళ కుటుంబానికి అండైనటువంటి అబ్బాయి, అబ్బాయే ధైర్యం, అబ్బాయే బలగం వీళ్ళకి. ఇక్కడ మనం చూడవచ్చు, వచ్చినటువంటి బంధువులే చెప్తున్నారు ఆ అబ్బాయి ఎట్లుండేది ఏంటనేది. ఆ అమ్మాయికి అండగా ఉండాల్సిన అన్నయ్య ఈరోజు ఆ అమ్మాయి తలుచుకుంటూ ఏడ్చే పరిస్థితి తీసుకొచ్చాడు. ఆ డ్రైవింగ్ చేస్తూ వచ్చిన క్రమంలో ఎదురొచ్చిన కారు వల్లనో వీళ్ళు వెళ్ళిన స్పీడో తెలియదు కానీ మొత్తానికైతే యాక్సిడెంట్ అయ్యి అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ కారుని పట్టుకునే ప్రయత్నం కూడా పోలీసులు చేస్తున్నారు. ఇక్కడ ఇంకొక యాక్సిడెంట్, అదే యాక్సిడెంట్లో ఇంకొక అబ్బాయి కూడా చనిపోవడం జరిగింది, ఆయన స్నేహితుడు. అసలు అంటే తను మా తల్లితో చెప్పెళ్ళాడా కార్డు ఇవ్వడానికి ఏంటనేది వారితో మాట్లాడదాం. అమ్మ మీ పేరు? మీ పేరు అమ్మ మాట్లాడండి, మీ అబ్బాయి పేరేంటి చెప్పండి, మీ అబ్బాయి పేరు చెప్పు.
నా కొడుకు పేరు చైతన్య. నా కొడుకా
ఏం చేస్తాడమ్మా? జాబ్ చేస్తున్నాడా, చదువుతున్నాడా?
ఫైనాన్స్ కంపెనీలో చేస్తాడు.
నా చైతన్య, నన్ను ఎంత పని చేతివిరా చైతన్య, నా చైతన్య, నా చైతన్య.
అంటే ఎక్కడికన్నా వెళ్తున్నట్టు చెప్పాడా అమ్మ మీకు అబ్బాయి?
నాకేం చెప్పలేదమ్మా. బయటికి వెళ్ళే ముందుకు అప్పుడే ఫోన్ చేసి మాట్లాడిండు. 6 తారీఖు అత్తన్న మమ్మీ అన్నాడు నా కొడుకు.
ఎక్కడ మీరు ఇక్కడ కాదమ్మా ఉండేది?
మేము మహారాష్ట్రలో ఉంటామమ్మా.
మహారాష్ట్ర. చివరిసారిగా ఎప్పుడు మాట్లాడాడు మీ అబ్బాయి? అంటే అబ్బాయి మనస్తత్వం ఎలా ఉండేది? అంటే
నా కొడుకు బుద్ధిమంతుడు, నా కొడుకు మంచోడు కాకపోతే ఈ మందంత అత్తురా అమ్మా.
మీకు ఎంతమంది అమ్మా పిల్లలు? అబ్బాయితో పాటు ఇంకా చెల్లె అన్నయ్య వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
అక్కలు చెల్లెళ్ళు లేరు అమ్మా. అమ్మా నా కొడుకు ఎవరు లేరే అమ్మా.
చివరిసారిగా ఎప్పుడు మాట్లాడాడమ్మా మీతో?
రాత్రి 10:30కే మాట్లాడిండు అమ్మా.
ఏమని చెప్పాడు మీకు చివరిసారిగా? ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటని చెప్పాడా అసలు?
ఏం చెప్పలేదు. ఫోన్ పెట్టేసినాక బయటికి వేండు కావచ్చు. నా కొడుకా, నీ పిలిపెట్లిన వాడాల కొడుకా, నీ ముఖం ఎట్లా కనబడాల కొడుకా, నన్నమ్మ అనేవాళ్ళు పిలవాల కొడుకా, నా కొడుకా.
చూస్తున్నారుగా, వీళ్ళు మహారాష్ట్రలో ఉంటారు. అబ్బాయి ఇక్కడ ఫైనాన్స్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. చివరిసారిగా నిన్న సాయంత్రం మాట్లాడాడు. ఎక్కడికి వెళ్ళేది ఏంటి కూడా తెలియదు. ఫోన్ మాట్లాడిన తర్వాత బయటికి వెళ్ళి ఉండొచ్చు. చివరిగా నేను మాట్లాడింది అదే మాటలు అంటూ ఇప్పుడు నన్ను ఎవరు అమ్మ అని పిలవాలంటూ కూడా ఆ తల్లి ఆ రోదనలు మనం చూడవచ్చు. ఎంత ఎక్కి ఎక్కి ఏడుస్తున్నారు. ఒక తల్లికి కడుపు కోత మిగిల్చింది ఈ యాక్సిడెంట్. ఒక్క తల్లికే కాదు, ఇద్దరు తల్లులు కడుపు కోతకి ఈ యాక్సిడెంట్ కారణం అని చెప్పాలి. ఒకవైపు పెళ్ళి, ఇంకోవైపు చూసుకుంటే పెళ్ళిడికి వచ్చిన ఇద్దరు అబ్బాయిలు కూడా జాబ్ చేస్తూ వెల్ సెటిల్ అయినటువంటి ఇద్దరు అబ్బాయిలు కూడా ఈరోజు యాక్సిడెంట్లో, రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది.
నా కొడుకా.